హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి అల్లం చట్నీ. ఈ అల్లం చట్నీ టిఫిన్ సెంటర్లో మాదిరిగా ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా మనకి ఉదయం మాటలు ఎటువంటి హడావిడి లేకుండా ఒకరోజు చేసి పెట్టేసుకుంటే, దీన్ని చిక్కగా చేసి పెట్టుకుంటే రోజు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుని తాలింపు పెట్టుకోవచ్చండి. అంత బాగుంటుంది ఈ అల్లం చట్నీ. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను అల్లాన్ని అయితే తీసుకుని దానికి ఉన్న పొట్టంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకు ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయిని పెట్టుకుని కడాయి వేడెక్కాక ఇందులో టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు మినప్పప్పు మినప్పప్పు వేసేసుకుందామండి. వేసేసుకుని ఒక రెండు స్పూన్లు ధనియాలను కూడా వేసుకుందామండి. ఇలా ధనియాలను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందాం. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకుని మొత్తం అంతా కూడా ఏగిపోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం ముక్కల్ని, ఈ అల్లం ముక్కల్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ అల్లం ముక్కలు కూడా మొత్తం బాగా డ్రైగా వేగి వేయించేసుకోవాలండి. మనకి ఒక పదిహేను ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అయితేని. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేని. మనం అల్లం ముక్కలు బాగా వేయించుకోవాలి, పచ్చివిగా కాకుండా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే ఎండుమిర్చిని అయితే నేనైతే ఎండుమిర్చిని ఎక్కువగానే వేసుకున్నానండి. మనకి అల్లానికి సరిపడినంత ఎండుమిర్చి వేసేసుకుని బాగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అయితే వేసేసుకున్నానండి. మనం ఇక్కడ అల్లం ఎండుమిర్చి ఎన్ని తీసుకున్నామో బెల్లాన్ని కూడా ఇంచుమించు అదే అంతే తీసుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జండి, నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువగా చింతపండు గుజ్జు తీసుకుని గుజ్జును కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది దాకా వెల్లుల్లి రబ్బలు, అలాగే దీని రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మనం మూత పెట్టేసుకొని బాగా మిక్సీ పట్టించేసుకుందామండి. మనం ఇలాగ మిక్సీ పట్టించుకునేటప్పుడు మనకి గట్టిగా అనిపిస్తే ఏడు వాటర్ తీసుకొని వేసుకోవాలండి. చల్లారిన వాటర్ కాకుండా వేడి వాటర్ వేసుకుంటే ఈ చట్నీ మనకి ఎన్నాలన్నా పాడైపోదండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టించేసుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి.
మనకి ఎప్పుడైతే మనం ఒక బాక్స్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఇందులో వాటర్ కలుపుకొని తాలింపు పెట్టుకోవచ్చండి. తాలింపు అవసరం లేదు అనుకుంటే మనం ఇలాగే వాటర్ కలిపేసుకుని తీసుకోవచ్చు. నేను చిక్కగా ఆడుకున్నానండి. మనకి ఒక ఇరవై రోజుల దాకా ఇలా టిఫిన్స్లోకి ఎలా బాగుండే విధంగా నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చూసారు కదండి, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వాటర్ కలుపుకుంటామేనండి. టిఫిన్ సెంటర్లో చేస్తారు కదా అల్లం చట్నీ, దాన్ని అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, పెసరట్టు ఉప్మా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. అలాగే నా వీడియో నచ్చితే మా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.